హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మన స్పెషల్ రెసిపీ గుడ్డు వెల్లుల్లి కారం. దీన్నే egg bhurji అని కూడా అంటారు. అయితే దీని రుచల్లా రెండే రెండు చోట్ల ఉంటుంది. ఒకటి ఆనియన్స్ని వేపటంలో, ఇంకొకటి దీని స్పెషల్ మసాలా. దీని టేస్ట్ విషయానికి వస్తే మాటల్లో చెప్పలేం, అంత టేస్టీగా ఉంటుంది. అలా వేడి వేడి రైస్లో ఈ వెల్లుల్లి కారం అనేది కలుపుకుని తింటా ఉంటే అలా ఎన్ని ముద్దలైనా వెళ్ళిపోవాల్సిందే, అంత టేస్టీగా ఉంటుంది, అంత రుచిగా ఉంటుంది. తెలుసు కదా, మనం ఏం రెసిపీ చెప్పినా సరే దాని టేస్ట్ నెక్స్ట్ లెవెల్లో చెప్తాం. ఇక లేట్ చేయకుండా మొదలెట్టేద్దామా? ముందుగా మనం దీనికి కావాల్సిన మసాలా చూద్దాం. మిక్సీ జార్లో మూడే మూడు ఎండుమిర్చి వేశాను, 1 స్పూన్ జీరా, 1 స్పూన్ సోంపండి, బయట షాప్లో దొరుకుతుంది, రెండే రెండు ఇలాచి, రెండే రెండు లవంగాలు. ఇవి వేసిన తర్వాత ఒక పాయ పాయ వెల్లుల్లిపాయ అనేది అలా వేసేయండి. దీని మసాలా ఉంటుంది, అద్దరిపోతుంది. ఇది వచ్చేసి బ్లాక్ పెప్పర్ పౌడర్ అండి. మీ దగ్గర నల్ల మిరియాలు ఉంటే కనుక మిక్సీ పట్టండి, లేకపోతే బ్లాక్ పెప్పర్ పౌడర్ అయినా మీకు బయట దొరుకుతుంది, తెచ్చుకోండి. ఒక 10 రూపీస్ 20 రూపీస్ ఇలా తీసుకుంటారు. దీనితో పాటు కరివేపాకు ఒక 10 నుంచి 12 ఆకులు వేసుకుని దీన్ని మిక్సీ పట్టేశాను. ఈ మసాలా ఇచ్చే రుచి ఉంటుందండి, అసలు నేను చెప్పను కదా. మీరు వీడియో చూసిన తర్వాత మీరు కూడా చేసుకోండి. మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో చెప్పటం మాత్రం మర్చిపోవద్దు. అయితే ఈ ఫ్రై ఏదైతే ఇప్పుడు మనం చేస్తున్నామో వెల్లుల్లి కారం, దీనికి ఒక చిన్న సీక్రెట్ ఉంది, అది ఇప్పుడు చెప్తాను చూడండి. కుకింగ్ చేసేటప్పుడు ఆయిల్ హీట్ అయిన తరువాత ముందుగా ఆవాలు వేసుకున్నాను, ఒక స్పూన్ ఆవాలు వేసుకున్నాను. ఆయిల్ కూడా ఒక 5 నుంచి 6 స్పూన్స్ అయితే వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఇక్కడ సీక్రెట్ ఏంటంటే ఈ ఆనియన్స్ అండి. ఈ ఆనియన్స్ ఎలా వేపాలంటే ఏదో ఒక 5 నిమిషాలు అలా వేపేసి ఆపేయటం కాదు. మీకు ఈ ఆనియన్స్ యొక్క కన్సిస్టెన్సీ నేను మీకు చూపిస్తాను చూడండి, ఎంతవరకు వేపాలనేది. ఫుల్గా బ్రౌన్ కలర్ రావాలి. ఆనియన్స్లోకి, సారీ ఆనియన్స్ కాదు, ఆయిల్లోకి ఆనియన్ ఫ్లేవర్ మొత్తం కూడా దిగాలి. అది దిగాలంటే మీరు బాగా వేపాలి, లో ఫ్లేమ్లో మాత్రమే. వేపేటప్పుడు ఇందులో కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు, ఈ రెండు వేసుకుని వేపుకోండి. ఈ రెండు వేయటం వల్ల ఏంటి యూజ్ అంటే, ఆనియన్స్ అనేవి ఏమీ వేయకుండా వేపితే గనక సప్పసప్పగా ఉంటుంది, అంత రుచి ఉండదు. అదే పసుపు ఉప్పు ఈ రెండు వేసి గనక మీరు గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకుంటే అప్పుడు దీని రుచి అనేది తెలుస్తుంది. ప్రతి బైట్లో కూడా, ప్రతి ముద్దలో కూడా దీని టేస్ట్ అనేది అప్పుడే మనకి తెలుస్తుంది. చూసారా, నాకు కలర్ అనేది చేంజ్ అయిపోయింది ఆనియన్స్ది. ఎప్పుడైతే నాకు కలర్ చేంజ్ అవుతుందో అప్పుడు ఇందులో మిర్చి అండి, నేను ఒక 2 మిర్చి అనేది సన్న సన్నగా కట్ చేసుకుని వేసుకున్నాను. ఇప్పుడు ఈ మిర్చి అలాగే ఆనియన్స్ ఒక్క 5 నిమిషాలు లో ఫ్లేమ్లో మాత్రమే సెగ పెట్టొద్దు. ఈ కర్రీ మొత్తం కూడా మనం లో ఫ్లేమ్లోనే చేస్తున్నాం, ఎందుకంటే ఆయిల్లోకి ప్రతి ఫ్లేవర్ కూడా దిగాలి.
ఆనియన్ ఫ్లేవర్ కానీ మిర్చి ఫ్లేవర్ కానీ అన్నీ కూడా ఆనియన్లోకి దిగాలి. కొంచెం టైం పడుతుంది, అందుకే ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో బాగా ఉడికించుకోండి. ఉడికించిన తర్వాత ఒక్క 5 నిమిషాలు అయిపోయిన తర్వాత, ఇది అందరికీ తెలిసిందే, నేను చెప్పక్కర్లేదు, కర్రీ లీవ్స్, కరివేపాకు మనం మసాలాలో వేసుకున్నాం, అలాగే కర్రీలో కూడా వేసుకుంటున్నాం. కర్రీ లీవ్స్ హెల్త్కి చాలా మంచిది. అలాగే ఈ కర్రీ ఏదైతే ఉందో ఇప్పుడు మనం చేస్తున్నాం వెల్లుల్లి కారంకి చాలా మంచి టేస్ట్ అయితే ఇస్తుంది. ఇప్పుడు ముందుగా మనం స్టార్టింగ్లో మసాలా ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ మసాలా మొత్తం కూడా ఇందులో వేసేద్దాం. వేసేసి ఒక్క 4 నిమిషాలు లో ఫ్లేమ్లోనే మొత్తం ఉల్లిపాయ ముక్కలు ప్రతి ముక్కకి ఈ మసాలా మొత్తం పట్టే విధంగా కలుపుకున్న తరువాత ఇక్కడ నేను ఏం చేస్తున్నానో చూడండి. సగం గ్రేవీ అనేది అటు చివరకు పెట్టేస్తున్నా. మనం వేపుకున్న ఆనియన్స్ ఈ మసాలా ఉంది కదా, సగం అటు చివరకు పెట్టేస్తున్నా. అది ఎందుకనే చెప్తాను. మిగతా సగం ఇటు పక్కకు పెట్టి ఈ సగంలో నేను 3 ఎగ్స్ అనేవి నేనైతే కొట్టి దీంట్లో అయితే వేస్తున్నాను. అయితే వేసిన వెంటనే మీరు కదిపేయొద్దు. కదిపేసినా సరే దీని టేస్ట్ మారిపోతుంది, దీని ఒరిజినల్ టేస్ట్ అనేది రాదనమాట. ఇలాగే వదిలేయండి, ఒక్క 3 నిమిషాలు వదిలేయండి, అసలు ఏమి కదపొద్దు. వేసాం కదా, 3 నిమిషాలు ఇలాగే వదిలేయండి. అటుపక్క గ్రేవీ అలాగే ఉంచేయండి, ఇటుపక్క గ్రేవీలో మాత్రమే మనం ఈ 3 ఎగ్స్ అనేవి కలిపి వేసుకున్నాం. ఇప్పుడు ఏం చేయాలంటే ఒక 3 నిమిషాలు అయిన తరువాత చిన్న చిన్నగా విరిపి మీరు పక్కకైతే వేసుకోండి. నేను ఎలా చేస్తున్నాను చూడండి, సేమ్ ఇలాగే తిప్పండి. తిప్పిన తరువాత కూడా ఓకే కదపొద్దు, అంటే కలపొద్దు అనమాట, మొత్తం కలపొద్దు, ఇలాగే ఉంచండి. దీనివల్ల ఏం టేస్ట్ వస్తుందంటే, పూర్వంలో మన పెద్దోళ్ళు చూసుకుంటే ఈ గుడ్డు ముక్క అనేది పెద్ద పెద్దగా చేసేవాళ్ళు, చాలా బాగుండేది. ఇప్పటికి కూడా ఈ ప్రాసెస్ అనేది మనకైతే అవుతుంది. మీరు బయట ఫ్రైడ్ రైస్లు చూసినా ఎక్కడ చూసినా మనకి ఎగ్ ముక్క అనేది చాలా పెద్దగా ఉంటుంది. అలా ఉంటేనే రుచి egg curry అనేది. ఎగ్ పొరుటు అనొచ్చు దీన్ని, egg bhurji అనొచ్చు. దీని రుచి మొత్తం కూడా మనకి ఎగ్ అనేది ఒక పెద్ద ముక్కలాగా ఉండాలి, అప్పుడే తింటాకి బాగుంటుంది. మీరు 3 ఎగ్స్ వేసేసి ఓకే కలిపేస్తే దాని రుచి అనేది బాగోదు, అంత టేస్ట్ రాదు. చూసారా, ఇప్పుడు ఇందులో 1 స్పూన్ సాల్ట్ అయితే వేసుకుంటున్నాను సరిపడా. మీరు సాల్ట్ కనుక కొంచెం తక్కువ తినే వాళ్ళైతే కొంచెం తక్కువ వేసుకోవచ్చు. 1 స్పూన్ కారం అయితే వేసుకుంటున్నాను. ఈ రెండు వేసేసి బాగా కలిపేద్దాం. ఒక్క 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మాత్రమే బాగా కలుపుకోండి, అంతే. ఇంకా మన egg bhurji అనేది రెడీ అయిపోయినట్టే. ఎగ్ పరుటు అని కూడా అనుకోవచ్చు. చాలా బాగుంటుంది, మీరు కూడా చేయండి. మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోవద్దు. నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేయండి, నాకు కొంచెం సపోర్ట్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో ఏం రెసిపీ చేయాలి అనేది కూడా కామెంట్ చేయండి. ఓకే, మరి నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye bye.